దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడు మహాకృపతో మీరందరికీ క్షేమంగా ఉన్నారని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నానండి. ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడున్నా మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ఆత్మీయంగా కొనసాగిస్తున్నారని, దేవుని అందు విశ్వసించి ఆయన మార్గంలో నడుస్తారని మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తూనే ఉంటున్నాను. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మరి మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరున వందనాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్స్ పెట్టి అనేక జనములకు పంపించండి. మరి క్రీస్తు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన త్యాగ కోసం చేశాడు. అందరు క్షేమంగా కనికరము క్రీస్తును ప్రకటించాలి. క్రీస్తును ప్రకటించిన వాడే ధన్యులు, పరలోకం వారిది. ఈ సువార్త అనేక జనములు బోధించిన వాళ్ళు, విన్నవాళ్ళు, రక్షించబడని బడిన వాళ్ళు రక్షించబడాలి. ప్రతి మానవులు రక్షించబడాలి. రక్షించబడటానికే క్రీస్తు ఒక సంఘాన్ని ఏర్పరిచినాడు. మరి కొన్ని విషయాలు తతము మీకు ధ్యానించాలని ఆశపడుతున్నాను. మీరు మిట్లరా చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు అయ్యా. ప్రతి బిడ్డలను దీవించి ఆశ్రయించండి. ఏ ప్రాంతంలో ఏ దేశంలో ఎక్కడున్నా నాయనా అనేక జన్మలు రక్షించండి. సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి దైవజనులు, ప్రతి సంఘాల కోసం సేవకులు అయా, చిన్న సంఘాలు, పెద్ద సంఘాలు అనేక జనములు రక్షించి కాపుదల భద్రత ఉంచండి, రక్షించండి. నీ సాక్ష్యం నిలబెట్టుకొని అనేక బిడ్డలను ప్రభా ఆశ్చర్యకమైన నీ మహిమలు నాయన, నీ ఆశీస్సులు నడిపించే భాగ్యాన్ని కృప చూపించని. అలాగే ప్రభా తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థన, క్షేమంగా నీ కనికరమ ఐక్యతగునట్లుగా నీ కృపలో బలపరచు. ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం నాయన. సహాయం దయచేయమని ఆశ్రయించని నాయన, అన్ని విధానాలు బట్టి ప్రార్థిస్తున్నాం. నీకే మహిమ కలగాలని నీ చిత్తముతో ప్రభా నెరవేర్చినట్లుగా వాళ్ళందరికీ సాక్షిగా నిలబెట్టుకు సహాయం దయచేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరికి వందనాలు. మరి ఈ రోజు మూలవాక్యముతో మీ ముందుకు వచ్చే మాట్లాడిపోయే అంశం సంఘం ఏసుక్రీస్తు. ఎవరిదండి? పరలోక తండ్రి ఆజ్ఞాపించాడు. సంఘం ఏసుక్రీస్తు. ఈ సంఘాన్ని ఏసుక్రీస్తు మరి ఎవరి ద్వారాగా ఏర్పాటు చేస్తున్నాడండి? మరి పేతురు ద్వారాగా ఏర్పాటు చేస్తున్నాడు. పేతురు ఏసుక్రీస్తు అన్నాడు, నువ్వు బండ మీద ఈ సంఘాన్ని కట్టుదవు అని మాటకి. పిరిమిట్లరా, మరి మత్తాయి పదహారు పద్దెనిమిదిలోకి వెళ్తే అక్కడ చిన్న మాట ఉంది. మరియు నీవు పేతురుడువు, ఈ బండ మీద ఈ సంఘమును కట్టుదువు, పాతాళములో ద్వారం గాని ఎదుట నిలవ నేరని నేను నీతో చెప్పుతున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇస్తున్నాను.
నీవు భూమిలోకమంతటి దేని సంభవించుదునో అది పరలోకమంతయు సంబంధించబడదువు. అంటే భూలోక సంబంధం మనం ఏది ఉన్నామో, క్రీస్తుని నమ్ముకున్నామా, క్రీస్తు సంబంధాలుగా ఉన్నామా, మరి అక్కడ కూడా పరలోకం ఉన్న మరి సంబంధాలుగా ఉండాలి, ఒక బంధుత్వలాగా. అది పరలోకమున్న ముంద బంధ బంధింపబడదు. భూలోకమంతా దేని ఇప్పుదము అది పరలోకని ఇప్పబడును, అది చెప్పుదును. భూలో భూలోకమున్న దేవుడు ఏది ఆజ్ఞాపించాడో, ఏది ఉప్పాడో అది పరలోకమున్న ఇప్పబడతాడు. అక్కడ కూడా దేవుడు ప్రశ్నిస్తాడు నిన్ను నన్ను. ఇక్కడ మరి సంఘం ఏర్పరుస్తున్నాడు దేవుడు, ఏర్పరుచుకుని అందరు కూడా మరి సజీవులుగా కుమారు కుమార్తెలుగా క్రీస్తును నడవాలని, క్రీస్తుని వెంబడించే ఆయన సాక్షాత్తు ఒక సంఘానికి పేతురు ద్వారాగా బండాను లాంటి సంఘం ఏర్పరుస్తున్నాడు. ప్రియమిట్లరా, మరి సంఘం అంటే ఒక క్రీస్తు సకం, సంఘం క్రీస్తు సకం మరి అంటారు. ప్రియమిట్లరా, క్రీస్తుని నిన్ను నన్ను ఏర్పాటు చేసుకుని ఒక ద్వారగా, ఎలా ద్వారగా పెద్దల ద్వారాగా ఏర్పాటు చేసుకున్న ఆశీర్వాదం కలిగి ఉంటాయి. మరి అదే విషయాలను మరి అపోస్తలుల పౌలుకి వెళ్తే అక్కడ చిన్న మాట చూడండి. ఇరవై సంఘానికి నిర్మించిన క్రీస్తే ఇరవై ఇరవై ఎనిమిది దేవుడు తన సర్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేని యందు అధ్యక్షులుగా ఉంచెను, ఆ యావత్తు మందిని గూర్చి మీ మట్టుకు మీ మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండండి. మమ్మల్ని మట్టుకు మనం జాగ్రత్తగా ఉండాలి. సంఘం ఏర్పాటు చేశాడు. సంఘం దేవుడు కిరష ఇది శిరస్సుగా ఏర్పడ్డాడు. నిన్ను నన్ను ప్రేమించడానికి ప్రతి మానవులు రక్షించి ఆత్మసారంగా నా యొద్దకు రండి, మీకు మరి ప్రశాంతమైన వాతావరణం మీకు కలగజేస్తున్నవాడు, మరి ఆయన విశ్రాంతి ఇచ్చినవాడు ఆయనే. మరి విశ్రాంతి ప్రశాంతి మనం కలగాలంటే సంఘాలలో మనం అధ్యక్షులుగా ఉంటున్నాం. అధ్యక్షులు కాక ఎంచబడినాం. క్రీస్తు నిన్ను ఏర్పరిచినాడు. అందరి కొరకు ప్రార్థించాలి. అందరి కొరకు ప్రతి మానవులు రక్షించడానికి కూడా ఆత్మసారంగా ప్రార్థించాలి. ఈ దేవుడు అదే అంటున్నాడు, ఆ యవత్తుమనందు గూర్చి మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా సంఘములో ఉన్న ప్రతి ఒక్కరికి జాగ్రత్తగా ఉండాలి. మనం ఏది బట్టి అది మనం విజ్ఞాపతితో మాట్లాడేస్తాం కాదు, ఏది బట్టి అది మాట్లాడతాం కాదు. దానికి కొంత ప్రవర్తన ద్వారాగా ఆనాడు మరి యేసుక్రీస్తు మరి పేతురుని ఎలాగ ఎంచబరిచాడో సంఘాన్ని గూర్చి అలా కూడా ఎంచబరిచి పెద్దల ద్వారాగా క్రీస్తు అనే భావం వల్లను మనం నడుచుకోవాలి. పిరిమిట్లరా, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన కోడెళ్ళు మీలో ప్రవహించకూడదు, కానీ తోడేళ్ళగా క్రూరమైన ప్రభావములను ఉగ్రతలో ఇలా తోడేళ్ళగా ప్రవహించకూడదు. మరి శిష్యులు తమ వెంట ఈడ్చుకుపోవాలని మాటలు విని మనుషులకి మీరే బయలుదేరి కావున నేను మూడు సంవత్సరాలకు రాత్రి పగలు కన్నీరు విడుస్తూ ప్రతి మనుషులు కూడా బుద్ధి చెప్పండి. మీరు జ్ఞానము చేల్చుకుని వాక్యం మిమ్మల్ని అప్పగిస్తున్నాను. వాక్యం అప్పగించాడు. దేవుడి ప్రకారం చేయమంది, దేవుడి విజ్ఞాపన చేయమన్నది. మరి ఆయన ప్రకారమే మన వాక్యములు నడవాలి ప్రియమిట్లరా. మరి అదే విషయములను మరి మొదటి తిమోతిలోను ఉందండి. అక్కడ దేవుడు ఆజ్ఞాపించే పెద్దల ద్వారాగా ఏర్పరుస్తున్నాడు. మొదటి తిమోతి ఐదు పదిహేను చూడండి. బాగుగా పాలన చేయు పెద్దలు విశేషముగా వాక్యమందునకు ఉపదేశముకు ప్రయాసపడినవారు రెట్టింపు సన్మా సన్మానములుగా పాత్రుగా ఉంది ఎంచవలను. పాత్రుడిగా వాక్యం ఎవరండి? పెద్దలుగా పాలన విశేషముగా పెద్దలు ఎంచబడిన ఆనాడు యేసుక్రీస్తు మరి పేతురుని ఎలాగా సంఘానికి పునాదిగా ఎంచబడ్డాడో ఇక్కడ కూడా మరి బాగుగా పాలన చేయి పెద్దలు విశేషముగా వాక్యమునందు, వాక్యం అంటే ఉపదేశములు, ప్రతి మానవులు మరి వాక్యం బోధించే కావాలి, వాక్యం నడిపించే కావాలి. అలా ప్రయాసపడి రెట్టింపు సన్మానక పాత్రగా ఎంచబడాలి. మరి ఎవరెవరు విశ్వాసిస్తున్నారు, ఎవరెవరు రెట్టింపు మరి ఉంటున్నారు, అలా సన్మాన మార్గంలో ఉండాలని మరి ఇందుకు మిర్చు మరి మార్చడి ఎద్దు మూతికి సిక్కుడు చేయవద్దు అని రేఖను చెప్పిస్తున్నాడు. ఎక్కడ సరే సిక్కుడు మొద్దు ఎద్దు మూతికి అలా పెంచవద్దు. అలా చేస్తే మన పనివారి జీతమునకు పాత్రుడు మరి ముగ్గురు ముగ్గురు సాక్షులు లేని కానీ పెద్దల మీ ద్రోహసము రూపణకు అంగీకరించ అంగీకరింపవలను. మరి భయపడాలి దేవుని. పాపము చేయని వారందరికని దేవుని గద్దిస్తున్నాడు. దేవుడు నిన్నును అభిషేకించే ఒక పాత్రలుగా ఎంచబడ్డాడు సంఘానికి. మనం పాపం చేయకూడదు, అబద్ధం ఆడకూడదు. రెట్టింపుగా క్రీస్తుని వాక్యము బోధించాలి, వాక్యసారం నడవాలి. వాక్యము నిన్ను నన్ను మరి బతికిస్తుంది. అలాగే సంఘానికి క్రీస్తుని కూడా ఎలాగా శిరసగా ఉన్నాడో అదే శిరసగా మరి సంఘానికి పేతురు దగ్గర ఎలా ఏర్పరచాడో అదే రీతిగా మరి సంఘంలో పెద్ద ధరగా వాక్యములు బోధించి సన్మానించే ఒక రీతిగా ఎంచబడాలి. పిరమిడ్లరా, అలా ఎంచబడితేనే వాక్యం బోధించడం వల్లే మరి అనేక పిల్లలు రక్షించబడుకోవాలి. మరి ఈ వాక్యములు ఇందులో రాయబడింది. మరి అదే విషయంలో ప్రకటనకి పోతామండి. ప్రకటన రక్తముతో కొనుక్కున్నాడు సంఘాన్ని యేసుక్రీస్తు.
ఐదు తొమ్మిదిలో ఉందండి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలకు ఆ పెద్దలు నీవు ఆ గ్రంథాలను తీసుకుని దాని ముద్రలకు ఇప్పుటకు ఏ గడువు నీవు వధింపబడి అయినా నీకు రక్తమిచ్చి ప్రతి వశములకు ఆయా భాషలు మాట్లాడు వారికి ప్రతి ప్రజల్లో ప్రతి జనములను దేవుని కొరకు మనుషుల కొరకు మా దేవుని వారికి ఒక రాజ్యము గాని యాజకులు చేసింది కనుక వారి భూలోకమంతేకు ఏలుని కొత్త పాటలు పాడుచు మరియు నేను సూచి సూడిస్తుండగా సింహాసనం జీవులకు పెద్దలకు అనుసరించి ఉన్న అనేక దూతలకు సర్వం వినబడి వారు రెక్కలు కొట్టినట్లుగా ఉండును. వారు వధింప గొర్రెలు పిల్ల శక్తి నీకు ఆశ్చర్యమునకు జ్ఞానమునకు బలమునకు ఘనతలకు మహిమలకు స్తోత్రములు పొందవలని నహతుడు గొప్ప స్వరములతో చెప్పబడును. పరలోకమున్న భూలోకమున్న కింద సముద్రంలో ఉన్న ప్రతి సృష్టికి అనగా వాటిలో సర్వమునకు సింహాసనుడైన ఉన్న ఆయన గొర్రె పిల్లకు స్తోత్రముల ఘనతలకు మహిమలకు ప్రభావములకు ఎగో ఎగములకు కలుగును గాక. ప్రియమిట్లరా, దేవుడు నిన్ను నన్ను ఒక పరిశుద్ధ సంఘములో ప్రార్థన ద్వారా ఎంచబడాలి. ప్రార్థన ఎవరు చేస్తారో వాళ్ళని దీవించబడతారు. ప్రార్థన చేయరు కదా. ప్రార్థన ఎక్కడ వస్తుందండి? ప్రార్థన చేసిన వాళ్ళే వాక్యముతో అనేకులు రక్షించబడతారు. వాక్యం మూలముగా. వాక్యం ఎంతో సాక్ష్యం అంతే. ప్రార్థన ఎగతగడ ప్రార్థించండి, దేవుడు విజ్ఞాపించాడు. మరి దేవుడు యేసుక్రీస్తు ఇక్కడ ఉండి ఆ కొండ మీద వెళ్ళి ప్రార్థించగా అనేక జనములు క్రీస్తుని సువార్త క్రీస్తే ప్రకటించారు. ఒక సేవకుడిగా మరి ప్రకటించి ఎలా రక్షించబడాలి? మరి భూలోకము ఉన్న ఇక్కడ ఉన్న పరలోక రాజ్యమునకు వారిది వారసులు ఎలా రక్షించబడాలని మరి అనేక ఈ బైబిల్ గ్రంథాలు లిఖింపబడ్డాయి. ప్రియమిట్లరా, నిన్ను నన్ను ఒక సంఘానికి ఏర్పరుస్తున్నాడు దేవుడు మూలముగా, క్రీస్తును సంఘం మూలముగా మనం నడిపించాలి. ఈ సువార్త అనేక జన్మలు రక్షించబడాలి. మరి సంఘమును మనం పాడు చేసే సంఘం కాదండి. క్రీస్తు సంఘము రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు, తన సర్వ రక్తముతో కొనుక్కున్నాడు. పెద్దల ద్వారా ఆజ్ఞాపించి ప్రార్థన ద్వారా ప్రతి మానవులు రక్షించడానికి ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన కాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించండి. మహిమ ఘనత ప్రభావములు నాయన యేసుక్రీస్తు సంఘం ఎలా ఏర్పరచుకోవాలో నాయన అయా నీ క్రీస్తు సంఘం ప్రభా తన సర్వసత్వ రక్తముతో కొనుక్కున్న తండ్రి ఏర్పరుచుకున్న ప్రభా. ఆనాడు పేతురు ప్రభా బండల ప్రభా నన్ను ఏర్పరిచిన ప్రభా, నువ్వు సంఘాన్ని కట్టుదువు అని మాట్లాడించా తండ్రి. నీ కృపగల దేవా, అనేక జనములు అయా సంఘాలు ఏర్పాటు చేయండి, సంఘంలో రక్షించండి, కాపుదల భద్రత ఉంచమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మలు వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రయాణి దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్.